వాటర్ సడన్గా ఆగిపోవడం వల్ల మా ఆశ నిరాశ ఉంది. ఫ్రెష్గా ప్రెషర్గా వాటర్ వెళ్ళడం వల్ల ఈ యొక్క షేడ్ కూడా వస్తుందండి. షేడ్ చూడండి, ఒక రాయిని ఆ గంగమ్మ తల్లి అంత స్పీడ్గా రావడం వల్ల ఆ రాయి కూడా డిజైన్ వర్క్లో ఈ యొక్క డిజైన్ వర్క్లో ఎలా ఉంది చూడండి రాయ. ఈ రాయ డిజైన్గా ఉంటుంది. ఆ వాటర్ వెళ్ళడం వల్లే ఆ డిజైన్గా ఉంటుందండి. చూడ చక్కని అందాలు, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ వాటర్ ప్రెషర్గా వెళ్ళడం వల్ల రాయి కూడా అరుగుతుందండి. ఎప్పుడో కానీ ఈ రాయిని చూడాలంటే చూడలేం. ఇలా వాటర్ తగ్గడం వల్ల ఈ రాయ కనపడుతుందండి. లేకపోతే అడిగిన రాయి కనిపిస్తుందండి ఎప్పటికీ. వాటర్ వచ్చినప్పుడైతే ఈ లోపలికి దిగనీరండి. ఇక్కడ ఇక్కడ చెప్తున్నారు పోలీసు వారు గట్రా ఉంటారని చెప్తున్నారు. ఎవరిని కూడా ఈ వాటర్ ఫుల్గా ఉంటే ఈ రాయి ఇందులోకి దిగనీరండి. మా చిన్నోడైతే నాశ నిరాశ ఉందండి, చాలా కోపంగా ఉన్నాడు, సీరియస్గా ఉన్నాడు. ఎక్కడికో తీసుకెళ్ళమంటే వీళ్ళు ఎక్కడికి తీసుకొచ్చారండి. ఫస్ట్ నుంచి ఇక్కడికి రానన్నాడు, అయినా మేము తీసుకొచ్చాం. మెయిన్ ముఖ్య కారణం అండి మా పెద్దోడు
ఫుల్ అయిపోయింది. వెళ్ళిపో కదా లోపలికి పోయేది.
ఇక్కడికి రావడానికి కారణమైన మా పెద్దోడండి. హాయ్ చెప్పరా.
చిరాకు వచ్చి ఇదే నాకు చిరాకు.
అమ్మా
ప్రాజెక్ట్ చూసి అలా సినిమాకి వెళ్ళిపోవచ్చు.
my family అండి. ఈడు మా పెద్దోడు, మా పెద్ద మా పెద్దోడు అండి ఈడు.
ఇలా మేము తీస్తాం వీడియో. అలా కదా, లేదు లేదు, నేను చెప్తాను ఇంట్రడక్షన్ నేను
హాయ్
చాలా
చెప్తాను.
మా ఫ్యామిలీ అండి.
హాయ్, చాలా నిరాశపడ్డామండి. ఎందుకంటే అనుకున్నది వాటర్ ఎక్కువ లేదు అక్కడ. చూసి ఇంకా వెళ్ళిపోదాం డిసైడ్ అవుతున్నాం. చాలా ఆశతో వచ్చాం. ఇంతకుముందు పది సంవత్సరాల కిందట వచ్చాం, కానీ అక్కడ అప్పుడు చాలా బాగుండేది, ఇప్పుడు అంత లేదు.
ఇక్కడికి వచ్చి ఎన్నో ఏళ్ళు అవుతుంది.
ఇంకా టూరిజం ఇంత ముందు కూడా బాగుండేది.
అప్పటికిప్పటికి చాలా తేడా అనిపిస్తుంది.
ఇప్పుడు జనం కూడా తగ్గిపోయారు. జనం కూడా పెద్ద ఎక్కువ రావట్లేదు అక్కడ.
అప్పుడు నీరు ఎక్కువ ఉండేది, నీరు ఎక్కువ లేదు.
వాటర్ లేకపోవడం వల్ల జనం లేరు.
ఓన్లీ వాళ్ళే.
కాలం అలా మారిపోయింది.
ఇప్పుడు కూడా లొకేషన్ బాగానే ఉందండి చూడడానికి. కాకపోతే వాటర్ ఉన్న ఫీలింగ్ వేరు కదా.
మా మైవాడు మాట్లాడతాడండి.
అందరికీ హాయ్.
అవును,
హాయ్ అండి, మా సబ్స్క్రైబర్ అందరికీ హాయ్. ముందుగా మీ ఆదరణ వల్లే మేము ఇంత ఇంతవరకు వచ్చినాము. ఇక్కడ పింజరికోన అండి, మేము ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వచ్చాము. ఇప్పుడు చాలా ఎక్సలెంట్గా ఉందండి, ఇప్పుడు కూడా బాగుంది. కానీ కొంచెం వాటర్ వల్ల కొంచెం నిరాశపడ్డాము. కానీ ఎనీవే మంచి చూడదగిన ప్లేసు అందరికీ. ఇది నియర్ టు అడ్డతీగల దగ్గరలో ఉంది. చాలా ఎక్సలెంట్ ప్లేస్ ఇది, చాలా ఎంజాయబుల్గా ఉంది. Photos, family photo family photos అయితే తీసుకోవడం బాగుంటుంది.
Bike.
ఇంకా చెప్పండి అంటే ఇది మంచి ఫారెస్ట్ ప్లేస్ లా ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది చూడడానికి. మేమైతే హండ్రెడ్కి సెవెంటీ పర్సెంట్ ఎంజాయ్ చేస్తున్నాం. ఓకే, జై శ్రీరామ్.
జైశ్రీరామ్, జైశ్రీరామ్. మా మిస్సెస్ అండి,
Hi, hello, hi, hi, hello, ఇదిగో hello,
మా మనవరాలండి. hello, phone మాట్లాడుతుంది.
hi, hi friends, hi friends, hi friends, hi friends Anu.
మా మనవరాలు అయితే ఫస్ట్ నుంచి చాలా ఎంజాయ్ చేస్తుందండి. Hi friends, hello.
How are you? Hi, hi friends.
మా మనవరాలు అయితే తీర్థానికి వెళ్ళి వచ్చినట్టు నెత్తి మీద వేసుకుంటుందండి. నెత్తి మీద నీళ్ళు పోసుకుంటుంది. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మేము హిందువులు కాబట్టి ఏ గుడికి వెళ్ళినా నీరు కనపడితే నెత్తి మీద నీళ్ళు పోసుకుంటుందండి.
అబ్బా చాలమ్మా, చాలు చాలు
క్షేత్రానికి వెళ్తే నీళ్ళు పోసుకున్నట్టు. హరహర మహాదేవ శంభో శంకర. నా బుద్ధులు మా నా మనవరాలు కూడా రావడం చాలా హ్యాపీగా ఉందండి.
చాలు
ఇలాగా డాన్స్ డాన్స్ డాన్స్.
చాలే.
చాలా ఎలర్జీగా ఉంటుందండి. ఉదయం లేచిన తర్వాత కూడా, లేచిన కాంచి సాయంత్రం దాకా అదే ఎలర్జీగా ఉంటుంది.
బాబాయ్ చేసుకుంటున్నా బుర్ర అంతా.
మాట్లాడడం అయితే రాదండి, కానీ చాలా హ్యాపీగా ఉంటుంది. బుడిని బుడిని నడకలతో అయితే పైకి రావడానికి ట్రై చేస్తుంది. హాయ్ అమ్మా, హాయ్ హాయ్ రా, హాయ్ హాయ్. నా ఫ్యామిలీ అండి. మా కోళ్ళ మా చిన్నోడు అండి వీడు. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
మాకు మనవరాలు హాయ్ చెప్తుందండి. హాయ్ అమ్మా బంగారు తల్లి, హాయ్ హాయ్ హాయ్. మమ్మల్ని కొంచెం బాగా అల్లరి చేస్తుంది.
నచ్చకపోతే మాత్రం వాళ్ళ మగం కూడా చూడదండి, నచ్చితే మాత్రం ప్రాణం పడుతుంది. మా కోడళ్ళు అమ్మగారి ఇంటికి వెళ్ళిందండి.
మమ్మీ
మా కోడలు అమ్మగారింటికి వెళ్ళింది. మన డెలివరీ ఉందండి, బాబు పుట్టాడు మనవడు. అందుకు అమ్మగారు ఇంటి ఇంటి దగ్గర ఉన్నాడు.
ఇవాళ మధ్యాహ్నం మాకు ఇదే ఆహారం అండి.
కోడలు కూడా ఇంటి దగ్గర ఉంది. వీడైతే మా మైవాడండి, చిత్తూరులో జాబ్ చేస్తున్నాడు. హాయ్.
ప్లేట్లు అన్నీ తెచ్చారా?
మా చిన్నోడికైతే ఆత్మని తిండే ముఖ్యమంత్రికి. తనువుక హాయ్ చెప్పమ్మా. Hi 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 hi. Tanuvika ఇక్కడ ఉండొచ్చా? ఆ చల్లచ్చా? ఆ చల్లచ్చా? ఇక్కడ ఉండిపోచ్చా? ఆ చల్లచ్చా?
No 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 no.
ఆ చల్లచ్చా? ఇక్కడ ఉండిపోచ్చా? ఏంటి no no yes no?
సరే అమ్మా, నీకు ఉప్మా తినిపిస్తా.
స్టార్ట్. హాయ్ అండి.
హాయ్ అండి. ఈరోజు పింజరికొండ వాటర్ ఫాల్స్ దగ్గరికి రావడం జరిగింది. ఈ యొక్క వాటర్ ఫాల్స్లో చూడడానికి చాలా హ్యాపీగా వచ్చామంటే రావడం ఇక్కడికి వచ్చిన మా ఆశ నిరాశ ఉంది. ఎందుకంటే ఇక్కడ వాటర్ అసలు లేదు. కానీ ఒక మాకు ఆనందం, ఒక ఒక రకంగా ఆనందం కలిగింది. ఎందుకంటే ఈ యొక్క వాటర్ లేకపోవడం వల్ల ఇక్కడ అడుగునున్న రాయిలు ఎప్పుడు చూడలేమండి. ఈ రాయిలు గంగమ్మ తల్లి రప్పుగా రావడం వల్ల ఈ యొక్క రాయిలు ఆ కోసుకుపోయి అరిగిపోతాయండి. ఇలాగా చూడముచ్చట అందంగా ఈ రాళ్ళు ఎంత అందంగా తయారవుతాయండి పొద్దునగా. చూడండి, ఇన్ని అందాలు ఇక్కడ చూడు, ఇక్కడ నుండి మనం చూడాలని చూడలేం. కానీ ఈ వాటర్ లేకపోవడం వల్లే మన కిందకి ఇక్కడ దిగ్గలిగాం. వాటర్ అంటూ ఉంటే ఇక్కడ పోలీసు వాళ్ళు ఉంటారంటే అండి, ఇక్కడ దిగలేరంటే అసలు వాటర్ లేకపోతే దిగాం. చూడండి, చాలా అందంగా ఉన్నాయి. అది చదువుతురా.
వాటర్ ఎంత వస్తుంది ఏంటన్నది ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారండి, వీళ్ళని అడుగుతారు. హాయ్ అండి.
హాయ్.
ఇక్కడ వాటర్ ఉంటుందని పింజరికొండలో కొంచెం వాటర్ ఫ్లోస్ చాలా ఎక్కువ ఉంటుందని చెప్పారు. చెప్తే ఇక్కడ వచ్చిన తర్వాత మేము ఫ్యామిలీతో కలిసి వచ్చి ఇక్కడ చూడడానికి వచ్చాం. వస్తే ఇక్కడ మా ఆశ నిరాశ ఉంది. అసలు వాటర్ ఎందుకు లేదండి ఇప్పుడు ఈరోజు?
అంటే ఇప్పుడు మనకి పవర్ ప్లాంట్ వల్ల కొంచెం వాటర్ ఆ సైడ్ వెళ్తుందండి. ఈ అందువల్ల మనకి ఎండాకాలం వల్ల ఈ వాటర్ ఇటు వస్తలేదు.
కొద్దిగా డౌన్ అవుతుంది వాటర్.
ఆహా
మనకి ఎక్కువ ప్లాంట్కి వెళ్తుందండి వాటర్,
ప్లాంట్కి వెళ్ళిపోతుంది కరెంట్.
ప్లాంట్ గట్ట కరెంట్ అవుద్దండి.
అందువల్ల రావట్లేదు.
కరెంట్ అవుతుంది.
ఆహా.
కరెంట్ అవుతుంది.
ఎక్కడి నుంచి ఇలాగా అటు వెళ్తుందండి? ఇలాగా
ఇలా ఇది డౌన్ నుంచి ఇక్కడ ఎదుర గేట్ల నుంచి ఇలా వెళ్తుందండి,
అక్కడి నుంచి అలా వెళ్తుంది,
పక్కన కాలువ ఉంది, ఆ కాలువ నుంచి వెళ్ళిపోద్ది.
కాలు నుంచి వెళ్తుందండి.
ఆ కాలువ తీసేస్తే మాత్రం ఇక్కడ వాటర్ రాదు.
కాలు తీసేస్తే ఫుల్ అయిపోద్దండి మొత్తం.
వాటర్ ఫుల్గా వస్తుంది.
ఇలా
వాటర్ ఎక్కడ దాకా వస్తుంది?
కాళేశ్వరం ప్రాజెక్ట్ దాకా వస్తుందండి.
వస్తుంది ఎందుకంటే ఎదుర రాళ్ళ వరకు వెళ్తుంది. అలాగా అదే మనం నడిచొచ్చే వరకు, అబ్బాయి నడిచొచ్చే వరకు
ఎలా అండి? ఆ అబ్బాయి నడిచి వచ్చే వరకుని. కానీ మరి ఈ వాటర్ ఫుల్గా వస్తే మరి ఎవరన్నా దిగ దిగడం గట్టా ఏం చేయరు?
దిగడానికి ఎవరికి అవకాశం లేదండి.
అయితే మరి ఎవరన్నా ఇక్కడ ఎవరన్నా ఉంటారండి?
ఉంటారండి, కుర్రోళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇంక హెల్ప్ చేసింటే వాళ్ళు తీసేస్తారు.
వాటర్ దిగని లోపల మాత్రం దిగని వాళ్ళు చూడనిస్తారు.
లోనకైతే దిగనివ్వండి.
వాటర్ ఫుల్గా ఉంటుంది. Thank you అండి. చాలా చూడడానికి బాగుంది. ఈ రాయిలు కూడా ఇలాగ ఈ వాటర్ కట్టినప్పుడే ఈ రాయిలు కూడా కనపడతాయి.
వాటర్ కడితే రాళ్ళు ఆపడతాయి, లేదా వాటర్ ఫుల్గా వస్తే రాళ్ళు కట్టే ఏమవ్వడం,
వాటర్ వదిలేసాడంటే
అక్కడ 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 చూస్తే వాటరే కొంచెం లేకపోవడం వల్ల ఈ రాయిలు మంచి డిజైన్ వర్క్ ఉన్నాయి కదా.
మనుషులు రాకపోతే
ఆ డిజైన్ వర్క్ ఉన్న రాయిలు ఈ వాటర్ ఫుల్గా వెళ్ళడం వల్ల అరిగిపోయి అలా డిజైన్ వర్క్ ఉన్నాయంటారా?
అరిగిపోయి డిజైన్ వస్తుందండి.
చాలా అందంగా చూడడానికి కూడా ఉందండి. లొకేషన్ కూడా మంచి అందంగా ఉంది చూడడానికి. మీ పేరేటండి?
నా పేరండి నీలే అండి,
నేను ఇక్కడే లోకలేనండి.
లోకల్ అండి.
ఏ ఊరండి?
ఇది పింజరకొండ,
పింజరకొండ.
డి పింజరకొండ.
పింజరకొండ, అదే పింజరకొండ పేరే కదండి ఇది.
పింజరకొండ కానీ డి అండి, డి పింజరకొండ.
డి రెండు ఉన్నాయండి పింజరకొండలు.
బోల్డ్ ఉన్నాయండి పింజరకొండలో.
రెండు ఉన్నాయి, గోళ్ళు ఉన్నాయి.
పింజరకొండలు
పింజరకొండలో అయితే ఉన్నాయి, కానీ plus D Pinjarakonda,
Plus D Pinjarakonda,
ఇది ఏ పింజరకొండ అండి?
D Pinjarakonda
D Pinjarakonda
DC Pinjarakonda. మీకు లోకల్ ఇంకా
local.
local.
బాగానే. అంటే మీ పింజరకొండ మీ ఊరికి చెందిందే ఇది.
ఇదండి
చాలా బాగుందండి.
మేము ఏమైనా మెటీరియల్ మోసుకోవాలన్నా ఇబ్బంది పడి మోసుకోవాలండి.
ఇబ్బంది పడుతున్నామండి.
మరి ఎప్పుడు ఎప్పుడు వస్తారండి ఇక్కడికి?
ఇప్పుడు అయితే కార్తీక మాసం ఫుల్గా వచ్చేవాళ్ళు జనాలు, ఇప్పుడైతే తగ్గరు.
అయితే వాటర్ ఎప్పుడు వస్తుంటారా?
అంటే మనకి వాటర్ అవి వెళ్ళనంత వల్ల తగ్గరు. ప్లాంట్కి ఎక్కువ ఇచ్చేస్తున్నాం వాటర్.
శివరాత్రికి మళ్ళీ ఫుల్గా అయిపోతారు. మళ్ళీ శివరాత్రికి మళ్ళీ మామూలుగా వచ్చేస్తారు.
శివరాత్రికి మళ్ళీ పుల్లుగా వస్తారండి.
మాకు ఆడోళ్ళు మగోళ్ళు పోనీ ప్రెగ్నెన్సీలు తీసుకెళ్ళడానికన్నా ఇబ్బంది అండి ఇక్కడ. మామూలుగా మెయిన్ కారణం ఏంటంటే ఈ ప్రెగ్నెంట్ స్త్రీలకే ఈ డెలివరీ కార్ తీసుకెళ్ళాలంటే ఇబ్బంది అయిపోతుంది.
వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది.
టైంకి వన్ జీరో ఎయిట్ రాదు. అది.
మేము ఫోన్ చేసి ఇవన్నీ చేసి
మీరు ఈ కొండ ఈ నది ఆటల నుంచి వస్తారండి?
అలా వస్తామండి. అలాగా చాలా ఇబ్బంది అండి.
వాటర్ ఫుల్గా ఉంటే చాలా ఇబ్బంది, మరి ఆడపిల్లలు రావడం అయినా చేయడం అయినా చాలా ఇబ్బందిగా ఉంటుందండి.
ఆడపిల్లలు రాతే చాలా కష్టం అండి.
అలాగండి, ఓకే అండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు ఏంటండి?
ఎవరన్నా మనది? మీ దేవురన్నా?
మాది పిఠాపురం అండి. పిఠాపురం పిఠాపురం దగ్గర విరవ గ్రామం.
చెప్పరా?
పవన్ కళ్యాణ్ చెప్పన్నా.
పవన్ కళ్యాణ్ అండి. జై పవన్ కళ్యాణ్, జై పవన్ అన్న.
జై పవన్ కళ్యాణ్. పవన్ అన్న
ఏ పారన్నా?
మాది పవన్ కళ్యాణ్ గారండి. మీరు నెక్స్ట్ వచ్చేటప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని
మాకు పవన్ కళ్యాణ్ బెస్ట్ అన్న.
కాదు, ఇంత ఇల్లు చూసారు లేదా?
కలిసండి. ఏంటండి ఇల్లు మాట్లాడుతామండి పవన్ కళ్యాణ్ గారితో.
పవన్ కళ్యాణ్ ఇల్లు చూసారు లేదా? మా మేము ఎక్కడ చేస్తామండి వర్క్.
ఎక్కడ?
మాదే ఇక్కడండి ఉప్పాడ.
అప్పాడా?
మేము పనికి వెళ్ళి ఆ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తామండి. ఆ ఇంటి
పై పైకి వెళ్ళి ఎక్కడ ఎక్కడికి వెళ్తున్నారా ఇంటి దగ్గరికి?
పనికి వెళ్ళి అక్కడికి వెళ్తుంటామండి. ఇదే నెక్స్ట్ మేము కూడా పవన్ కళ్యాణ్ గారికి రప్పెడదామని చూస్తున్నాం.
అదే మాకు వచ్చేలాగండి.
చేయండి పవన్ కళ్యాణ్ గారు చేస్తే రేపు వద్దన్న
మాకు నెక్స్ట్ నెక్స్ట్ వీక్ కూడా ఇదే పవన్ కళ్యాణ్కి ఇక్కడికి రప్పెడదామని చూస్తున్నాం మేము.
నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్
ఇక్కడికి రప్పెడదామని చూస్తున్నాం.
మాయా మార్గం లేని మనిషి, అసలు అసలు కల్మషం లేని వ్యక్తి అండి పవన్ కళ్యాణ్ గారు అంటే అండి.
అదే మాకు ఈ రోజుల్లో మాకు ఆ ఫ్యాన్స్కి అయితే మా గురించి రావాలి ఆ పవన్ కళ్యాణ్ గారు. అందు అతని గురించి చూస్తున్నాం మేము, ఎదురు చూస్తున్నాం. ఈసారికి వెళ్ళి డైరెక్ట్
లేదు, మేము పిఠాపురం ఆయన రావడం ఎంతో అదృష్టం, మా పూర్వజన్మ సుకృతాన్ని మేము భావిస్తున్నాం.
అదండి మా తెలుసు.
మా ఊరికి రావాలన్న.
ఎందుకంటే పిఠాపురం మాకు రావడం మాకు గొప్ప అదృష్టం.
అదండి.
మా పిఠాపురం ప్రజలు కూడా అలాగే గొప్ప అదృష్టం అని భావిస్తున్నారు. మరొకసారి చెప్పండి, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై పవన్ కళ్యాణ్.
జై శ్రీరామ్, జై పవన్ కళ్యాణ్. అండ్ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నామండి. వీళ్ళు కూడా మాకు తగలటం కూడా చాలా ఆనందంగా తగిలింది.
సహకరించారు.
వీళ్ళు మాకు కొంచెం ఇక్కడ తెలియని మాటలు కొన్ని మాటలు చెప్పారండి.
మాకు పవన్ అన్న రావాలా మా ఊరికి.
జై శ్రీరామ్, జై హింద్.
జై శ్రీరామ్.